హాయ్ ఫ్రెండ్, సంధ్య సిస్టర్, నీకు డౌట్ ఉంది కదా, ఆ డౌట్ ఎలా క్లారిఫై చేస్తానో చూడు. ఇదిగో ఇది మిషన్ కదా, ఇక్కడ దారం ఎక్కించుకున్న దా మనం కుట్టే దారం పెడతాం కదా, ఇక్కడ ఒక హోల్ ఉంటుంది. ఫస్ట్ ఇక్కడ ఎక్కించుకోవాలి. తర్వాత ఇక్కడ స్ప్రింగ్ ఉంటుందన్న, నీ మిషన్కి వేరే ఉంది, నా మిషన్కి వేరే ఉంది, కానీ టైట్ చేయడం అయితే ఒకటే ఉంది. ఇక్కడ ఒక స్ప్రింగ్ ఉంది కదా, ఆ స్ప్రింగ్ మధ్యన దారం తీసుకోవాలి. తర్వాత ఇక్కడ హోల్లోకి మరీ దారం ఎక్కించిన తర్వాత మనం సూదికి దారం ఎక్కించుకోవాలి. ఇట్లా గో, మరీ లూజ్గా రాకూడదు, మరీ టైట్గా కూడా రాకూడదు. చూడు ఫ్రెండ్, ఇలా అన్నమాట. చూడు, ఇప్పుడు కింద బాబిన్ కూడా టైట్ చుట్టిన తర్వాత మనం కింద పెట్టేసుకుంటాం కదా. ఇప్పుడు చూడు ఏ విధంగా కుట్టు వస్తుంది అనేది నేను చెప్తా. ఇదిగో ఫ్రెండ్, రావట్లేదు చూడు. మనం కింద బాబిన్ కూడా టైట్ ఉండాలి, అలాగే పైన కూడా మరీ టైట్ లేకుండా మరీ లూజ్ లేకుండా ఈ విధంగా ఉండాలన్నమాట. ఇక్కడ నేను చెప్పను అన్నమాట టైట్ చేసుకో అనేసి. చూసావు కదా ఫ్రెండ్స్, ఇక్కడైతే కుట్టు నీట్గా వచ్చేసింది. మరి ఇంకొకసారి కుట్టు చూపిస్తాను. క్లాత్ కూడా గుంజట్లేదు చూడు, ఈజీగా వెళ్ళిపోతా ఉంది. నేనైతే చేయి కూడా పెట్టట్లేదు. చూసావు కదా సంధ్య సిస్టర్, ఈ విధంగా ట్రై చెయ్యి. యా చూడు, నేను ఊరికి అలా పట్టుకున్నా అదే వెళ్ళిపోతుంది చూడు, అలా అన్నమాట. చూడు ఫ్రెండ్, ఈ విధంగా వచ్చింది మిషన్ కుట్టు. చూడు, ఎక్కడ పూసుకుట్టు అనేదే లేదు, నీట్గా వచ్చేసింది కుట్టు. చూస్తున్నావా? ఒకసారి ఇలా ట్రై చెయ్యి.